Welcome to BS9 news. Dhanwada నుంచి కుంభమేళా బయలుదేరిన శివస్వాములు. 41 రోజుల పాటు శివ దీక్షలు చేపట్టిన శివస్వాములు ఇరుముడులు ధరించి కుంభమేళా వెళ్లారు. దాదాపుగా 40 స్వాములు వెళ్లారు. అంతకుముందు భక్త మార్కండేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. Dhanwada to Srisailam Mallikarjuna Jyotirlingam to Yadagirigutta Narasimhaswamy temple to Komuravelli Mallanna temple to Vemulawada Rajarajeshwari temple to Basara to Nagpur to Jabalpur to Katni to Rewa to Mirzapur to Kashi Vishwanatha Jyotirlingam to Prayagraj to Ayodhya Ramayya temple to Lucknow to Kanpur to Jhansi to Guna to Shivpuri to Omkareshwara Jyotirlingam to Ujjaini Mahakaleshwara Jyotirlingam to Nageshwara Jyotirlingam to Dwaraka to Somnath Jyotirlingam, Rajkot, Aurangabad, Nashik, Trimbakeshwaram Jyotirlingam, Bhimashankara Jyotirlingam, Shirdi Grishneshwar Jyotirlingam, Parli Vaidyanath Jyotirlingam, Latur Om Marga, Hyderabad Srisailam. అదేవిధంగా ధన్వాడ నుంచి 9 మంది స్వాములు శ్రీశైలంకు పాదయాత్రగా బయలుదేరి వెళ్లిన స్వాములు.
మేమైతే ఎప్పుడు ఆకలి ఆకలి అనుకుంటూనే ఉంటాం. ఇగంటే వంటలు చేసి మనం కూడా తినాలి. ఏంటికి?
మాల ఖర్చు 15,000 వస్తుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
మళ్ళా డేట్ చేంజ్ చేసారు మళ్ళా. ఫస్ట్ ఈ 16, 17కి వెళ్ళి ఇచ్చిండ్రు. 16, 16, 17కి వెళ్ళి ఇచ్చిండ్రు. మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ 19 తారీఖు వెళ్ళి ఇచ్చిండ్రు.
అందరికి స్వాములకు, సివిల్స్ అందరికి భిక్ష చేసినాక భిక్ష తీసుకునే పోతారు. ఈ భిక్ష అంతా పోలేదు. వాళ్ళ దాంట్లో వాళ్ళ ఖర్చు ముందే వేసుకున్నారు కదా ఆల్రెడీ. మనిషికి 3000, 4000 వేసుకున్నారు. ఈ 40 రోజుల ఖర్చు.
అవన్నీ.
రోడ్లు.